వాణిజ్యపరంగా ఇటీవల కాలంలో మొక్కజొన్న సాగు విస్తీర్ణం గణనీయంగా పెరుగుతూ వస్తుంది. ఈ మొక్కజొన్న సాగులో మంచి దిగుబడులు తీసుకోవాలి అంటే చీడపీడలు రాకుండా ముందస్తుగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఒకవేళ చీడపీడలు ఆశిస్తే ఎలాంటి మరి సస్యరక్షణ విధానాన్ని అనుసరించాలి, సాగులో ఎలాంటి మెలకువలు పాటిస్తే మంచి దిగుబడులు తీసుకోవచ్చు ఇత్యాది అంశాల గురించి తెలియజేయడానికి గిద్దలూరు వ్యవసాయ విస్తరణాధికారి శ్రీ M వెంకట శ్రీకాంత్ రెడ్డి గారు మన ముందున్నారు. వారి ద్వారా ఈ సాగు గురించి సమగ్రమైన సమాచారాన్ని రైతులకు అందిద్దాం. నమస్కారం అండి శ్రీకాంత్ రెడ్డి గారు.
నమస్కారం సార్.
శ్రీకాంత్ రెడ్డి గారు, మరి ఇవాళ చూస్తే చాలా వరకు కూడా వాణిజ్యపరంగా పొగాకు, మిరప, ప్రత్తి ఈ పంటలతో పాటుగా వాటికంటే ఆదాయాన్ని తెచ్చిపెడుతున్నటువంటి పంట ఈ మధ్య కాలంలో మొక్కజొన్నను ప్రధానమైన పంటగా చెప్పుకోవచ్చు. ఈ మొక్కజొన్నలో మంచి దిగుబడులు తీసుకోవాలి అంటే ఎలాంటి సస్యరక్షణ విధానాన్ని అనుసరించాలి, సాగులో ఎలాంటి మెలకువలు పాటిస్తే మంచి దిగుబడి తీసుకునేదానికి అవకాశం ఉంది, ముఖ్యంగా నేల తయారీ విషయంలో అయితేనేమి, విత్తన ఎంపికల విషయంలో అయితేనేమి, విత్తన శుద్ధి యొక్క ఆవశ్యకత అయితేనేమి ఏ విధంగా చేసుకోవాలి. మరి జొన్నలో రెండు రకాలు ఉన్నాయి కదా, వాణిజ్యపరంగా వేసే జొన్నలు రెండు మూడు రకాలు ఉన్నాయి కదా, ఏ జొన్నలో ఎలాంటి లాభాలు ఉన్నాయి ఇత్యాది అంశాల గురించి రైతులకు చక్కటి విషయాలు సమగ్రమైన సమాచారం అందించండి.
ముందుగా మొక్కజొన్నలో చూసుకున్నట్లయితే మనము వేసవి దుక్కులు, మొక్కజొన్న పైరు వేసే ముందు వేసవి దుక్కులు బాగా లోతుగా లోదుక్కులు చేసుకోవటం వలన అంతకుముందు గతంలో మనం సాగు చేసిన పంటల యొక్క అవశేషాలు ఏవైతే ఉంటాయో వాటి నుండి వచ్చే మనకు ఇబ్బందులు మనము ఎదుర్కోకుండా ఉండటానికి ముందుగా మనం ఈ లోదుక్కులు అనేది చేసుకుంటే చాలా మంచిగా ఉపయోగపడుతుంది. అలాగే మనము విత్తనాలు ఎంపిక చేసుకునేటప్పుడు, అలాగే మనము విత్తే సమయం కూడా మనకు చాలా ఇంపార్టెంట్ అనమాట. విత్తే సమయం మనము లేట్ సోయింగ్ చేసిన కొన్ని పురుగులు తెగుళ్ళు రావటము, అంటే ముందుగానే విత్తిన కొన్ని పురుగులు తెగులు రావటం, అలాంటివి కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటాము. కాబట్టి మనం విత్తే సమయం కూడా చాలా ఇంపార్టెంట్. అలానే నెక్స్ట్ వచ్చేసి మనము విత్తేటప్పుడు విత్తన శుద్ధి, ముఖ్యంగా విత్తన శుద్ధి వల్ల మనము చాలా పురుగులను, చాలా తెగుళ్ళను, ముఖ్యంగా తెగుళ్ళను మనకు ఈ రోజుల్లో ప్రస్తుత రోజుల్లో ఎక్కువగా మొక్కజొన్నలో ఇది turcicum leaf blight, turcicum leaf blight అనేది కొంచెం ఎక్కువగా ఆశించడం జరుగుతుంది. కావున దీన్ని మనము అదుపులో పెట్టుకోవటానికి ముందుగానే మనము విత్తన శుద్ధి అనేది బాగా చేసుకోవాలి. విత్తన శుద్ధి ఎక్కువగా మనం అప్పుడు ఏదైతే మనం టర్సికమ్ లీఫ్ బ్లైట్ అని మాట్లాడామో దాన్ని అదుపులో పెట్టడానికి మనము Bavistin captan one is to one రేషియోలో కేజీ విత్తనానికి రెండు గ్రాములు మనము ఇది కలిపి విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే మనకు ముఖ్యంగా ఈ టర్సికమ్ లీఫ్ బ్లైట్, టర్సికమ్ ఆకు ఎండు తెగులు అనే దాన్ని మనము బాగా అదుపులో పెట్టుకోవచ్చు. అలానే మనకు ముఖ్యంగా మొక్కజొన్నలో వచ్చేసరికి ఇంకా పురుగులు ఎక్కువగా మనకు ఆశించే పురుగులు వచ్చేసరికి ఇప్పుడు పేనుబంక తీసుకున్నట్లయితే పేనుబంక మనకు ఇది వచ్చేసి ముప్పై రోజులు పంట ముప్పై రోజుల తర్వాత విత్తిన ముప్పై రోజుల తర్వాత మనకి ఇది బాగా ఎక్కువగా ఆశించడం జరుగుతుంది. ఇది కూడా ఎక్కువగా బెట్ట పరిస్థితిలో మనకు బెట్ట పరిస్థితి బాగా ఏర్పడినప్పుడు ఈ పేనుబంక అనేది మన పంటను ఆశించడం జరుగుతుంది. ఈ పేనుబంక యొక్క పురుగు వచ్చేసి ఎలా ఉంటుందంటే ఆ తల్లి తల్లి పురుగు కానీ పిల్ల పురుగు కానీ రెండు అండాకారంలో ఉండటం జరుగుతాయి. అండాకారంలో ఉండి ఆకు అడుగు భాగాన ఉండటం జరుగుతుంది. ఈ అండాకారంలో ఉన్న ఈ పేనుబంక పురుగులు మనకి ఏం చేయటం జరుగుతుందంటే ఈ పురుగు ఒక తేనె వంటి పదార్థాన్ని బయటికి విసర్జించటం జరుగుతుంది. ఈ తేనె వంటి పదార్థాన్ని విసర్జించటం వలన దీనికి చీమలు ఇలాంటివి ఆకర్షితమైపోయి ఇక్కడికి వచ్చి చేరుతాయి అన్నమాట. అలాగే ఈ విసర్జించే ఆ తేనె వంటి పదార్థము మొక్క పైన మనము సూటి మోల్డ్ అంటాము. సూటి మోల్డ్ అంటే మసి తెగులు. ఈ మసి తెగుల్లాగా కాండం మీద ఈ మసి తెగులు అనేది ఏర్పడటం జరుగుతుంది. ఈ మసి తెగులు చూసిన తర్వాత ఈ తేనె వంటి పదార్థాన్ని విసర్జించిన వాటిని చూసి చీమలు వచ్చి చేరతాయి. ఈ విధంగా మనము పేనుబంక వచ్చింది అని చెప్పేసి అని మనము గుర్తించగలము. అలాగే ఈ పేనుబంకకు వచ్చేసరికి వీటి యొక్క జీవిత చక్రము కేవలం పది రోజులు అన్నమాట. ఈ కేవలం పది రోజులే తక్కువ కాల వ్యవధి కాబట్టి పేనుబంక తన యొక్క సంతతిని త్వరగా పెంచుకోగలదు. అలాగే ఈ పేనుబంక తక్కువగా ఉన్నప్పుడే మనము సస్యరక్షణ చర్యలు చేపడితే చాలా త్వరగా నివారించుకోవచ్చు. అలాగే మనము బెనిఫిషియల్ ఇన్సెక్ట్స్ అంటే సహజ శత్రువులు మనము కాపాడుకోగలిగితే
మిత్ర పురుగులను కాపాడుకుంటే వాటికంతటవే శత్రు పురుగును నివారించుకోవచ్చు.
నివారించుకోవచ్చు. మిత్ర పురుగులు వచ్చేసి మనకు లేస్ వింగ్స్ కానీ, స్పైడర్స్ కానీ, లేదంటే అక్షింతల పురుగులు కానీ ఇలాంటివి మనం వీటిని కాపాడుకోగలిగితే ఈ పేనుబంకను తక్కువ ఉధృతి ఉన్నప్పుడు అవే వాటి వల్లనే అడ్డుకోవచ్చు. ఒకవేళ ఇన్ కేస్ అది దాటిపోయిన పక్షాన మనము పెస్టిసైడ్ స్ప్రేయింగ్, పురుగు మందుల పిచికారీకి వెళ్ళాల్సిన సమయంలో మనము డైమిథోయేట్ డైమిథోయేట్ లీటర్ నీటికి రెండు ఎంఎల్ కలుపుకొని ఆ లెక్కన మనము పిచికారీ చేసుకోవాలి. అలాగే తర్వాత ఎసిఫేట్ వచ్చేసి one point five grams per litre వాటర్కి మనము కలుపుకొని ఈ విధంగా పేనుబంకకు పిచికారీ చేసుకొని పేనుబంకను బాగా అరికట్టుకోవచ్చు. అలాగే నెక్స్ట్ పోతే మొక్కజొన్నలో మనకు ముఖ్యంగా ఈ రోజుల్లో నల్లి నల్లి వస్తుంది కానీ అంత ఎక్కువగా రాదు మొక్కజొన్నలో. కాబట్టి నల్లి గురించి కూడా ఒకసారి తెలుసుకుందాం. నల్లి ఏంటంటే మనకు అది ఆకు కింది భాగంలో, ఆకు అడుగు భాగంలో గుంపులు గుంపులుగా, సముదాయాలుగా గుంపులు గుంపులుగా లేదా విడివిడిగా చేరి ఆకులో ఉన్న రసాన్ని పీల్చేయటం జరుగుతుంది. ఆకులో రసాన్ని పీల్చటం వల్ల ఇప్పుడు మనకు ఆకులో ఉన్న పత్రహరితాన్ని అది పీల్చేయటం వల్ల ఏమవుతుందంటే ఆకు పసుపు రంగులో మారిపోతుంది. పసుపు రంగులో మారిపోయి ఆకు మొత్తము వడలిపోయినట్లయిపోయి బ్రిటిల్గా తయారైపోతుంది ఆకు. అలా తయారైపోయిన ఆకు కాండం పైన దాని ఎఫెక్ట్, అలాగే అలా నల్లి అటాక్ అయిన మొక్క యొక్క ఎదుగుదల కూడా బాగా క్షీణించిపోవటం జరుగుతుంది. దీన్ని మనము అరికట్టవలసిన విధానంలో ఫస్ట్ ఎకనామిక్ థ్రెషోల్డ్ లెవెల్, అంటే మనము economic threshold level E T L level అది ఎప్పుడైతే దాటిపోతుందో అప్పుడు పెస్టిసైడ్ స్ప్రేయింగ్కి వెళ్తాం అనమాట. ఈటీఎల్ లెవెల్ మనం ఐడెంటిఫై చేసుకోవటానికి ఎలా అంటే ఒక చదరపు మీటర్కి అంటే ఒక స్క్వేర్ మీటర్కి పది లేదా అంతకంటే ఎక్కువ నల్లిలు మనము ఐడెంటిఫై చేసిన ఆ నల్లి అనేది మనకు యాక్చువల్గా కంటికి కనిపించదు. మనము దాని యొక్క ఉధృతిని ఆ మధ్యలో మనం ఐడెంటిఫై చేసినట్లయితే కనుక దానికి పది పైన ఎక్కువ నల్లి ఉన్నట్లు మనం ఐడెంటిఫై చేస్తే dicofol five M L per litre, అలాగే next spiromesifen one M L per litre, next propagite two M L per litre. ఈ లెక్కన మనము వీ ఈ యొక్క మందులను మనం దఫాలుగా పిచికారీ చేసుకున్నట్లయితే కనుక ఈ నల్లిని కూడా బాగా అరికట్టవచ్చు. అలాగే నెక్స్ట్ మనకు మేజర్గా ఎక్కువగా బాగా మొక్కజొన్నని అసలు రైతుకు దిగుబడి కూడా అందకుండా ఒక కం కండె కూడా అందకుండా పోయిన పరిస్థితులు గతంలో మనం ఎదుర్కోవడం జరిగింది, రైతులు ఎదుర్కోవడం జరిగింది. అలాగే ఈ యొక్క దుస్థితి రావడానికి గల కారణం ముఖ్యంగా మనకు బాగా అందరం వినే పురుగు ఏంటంటే కత్తెర పురుగు. ఈ కత్తెర పురుగు ఏదైతే ఉందో ఇది ఇది అపారమైన నష్టాన్ని కలుగజేయటం జరుగుతుంది కత్తెర పురుగు.
ప్రధాన శత్రువు.
ఈ కత్తెర పురుగు అపారమైన నష్టాన్ని కలుగజేయటం వలన రైతులకు క్వింటాలు కాదు కేజీల్లో కూడా దిగుబడి అందలేకపోతుంది. కాబట్టి మనము దీన్ని నివారించుకోవటానికి ముఖ్యంగా మనము తీసుకోవాల్సిన చర్యల గురించి కూడా చెప్తాను. ఈ మొక్కజొన్న పంటపై దాడి చేస్తున్న కత్తెర పురుగు గురించి మనం ప్రస్తుతం మాట్లాడుకుంటున్నాము. ఇది వచ్చేసి ముఖ్యంగా మనకు అపారమైన నష్టాన్ని కలుగజేస్తుంది బాగా. దీని యొక్క లద్దె పురుగులో ఆరు దశలు ఉంటాయి అన్నమాట. ఆరు దశలు ఉన్న ఈ లద్దె పురుగులో ముఖ్యంగా మూడవ దశ మనం ఏదైతే చూస్తామో ఇది ఆకు అడుగు భాగంలో మరియు కాండం ఈ గుడ్లు అనేది పెడుతుందన్నమాట. ఇది ఈ పెట్టిన ఈ తల్లి రెక్కల పురుగు గుడ్లను పెట్టడం జరుగుతుంది. ఈ గుడ్లు లద్దె పురుగులోకి మారిన తర్వాత కొన్ని దశలు ఉంటాయన్నమాట. ఈ మూడవ దశలో ఏదైతే ఉందో పురుగు లద్దె పురుగు, మూడవ దశలో ఉన్న లద్దె పురుగు మీద మనము ఇది కత్తెర పురుగు అని గుర్తించటానికి గల సిమ్టమ్స్ అంటే సూచనలు ఏంటంటే దాని యొక్క మూడవ దశలో ఉన్న లద్దె పురుగు తల మీద వై ఆకారం అనేది తిరగబడి ఉండటము, తిరగబడి ఉన్న వై ఆకారం దాని తలపైన ఉండటం, అలాగే సెగ్మెంట్స్ అంటే ఖండితాలు, దాని యొక్క ఎనిమిదవ ఖండితం మీద నాలుగు చుక్కలు చతురస్రాకారంలో ఉన్నటువంటి నాలుగు చుక్కలు దీని యొక్క ఎనిమిదవ ఖండితం మీద ఉండటం జరుగుతుంది. ఇలాంటి పురుగు మనకు కనిపించింది అంటే అది ఖచ్చితంగా కత్తెర పురుగు అని మనం చెప్పుకోవచ్చు. అలాగే దీని యొక్క నష్టం కలుగజేసే విధానం ఎలా ఉంటుందంటే తల్లి రెక్కల పురుగు పెట్టినటువంటి గుడ్లు మనకు గుంపులు గుంపులుగా ఆకుల మీద ఉంటాయి. అవి గుడ్లు నుండి వచ్చే పిల్ల పురుగు మనకు ఏం చేస్తుందంటే పిల్ల లద్దె పురుగు వచ్చేసి ఆకు పైన ఉన్న పత్రహరితాన్ని గోకి తింటుంది. ఆకు ఆకుపచ్చగా ఉంటుంది అంటే దానికి ఫోటోసింథసిస్ జరిగి కిరణజన్య సంయోగ క్రియ జరగటం వల్ల మనకు ఈ ఆకులో పత్రహరితం అనేది ఏర్పడుతుంది. ఈ పత్రహరితాన్ని గోకి తినటం మొదలు పెడతాయి. ఇది గోపి గోకి తినటం వలన ఆకు మొత్తము వడలిపోయినట్లు అయిపోయి పసుపు పచ్చగా అయిపోయి అలాగా మొత్తం ఆకు ఎండిపోవటం జరుగుతుంది. ఎండిపోయి విరిగిపోయే స్టేజ్కి వచ్చేలాగా జరుగుతుందన్నమాట. దీని తర్వాత ఈ మూడవ దశలో ఉన్న లద్దె పురుగు అలాగా చిన్నగా ఇక్కడ ఆకు గోకిన తర్వాత ఆకును ముడుచుకొని ఆ ముడుచుకున్న ఆకు ద్వారా కాండంలోకి ప్రవేశించటం జరుగుతుంది. కాండంలోకి ప్రవేశించిన తర్వాత అక్కడ ఉన్న మువ్వలను అక్కడ ఉన్న మువ్వలను మొత్తాన్ని కొరికి తినేయటం వల్ల అక్కడ ఆ మువ్వ పీకగానే ఊరికనే ఊడొస్తుంది. అలాగే ఆ మువ్వ విరిగిపోయినట్లు అవుతుందన్నమాట. కత్తిరించినట్లు మువ్వ మనం మువ్వను పెరికి చూసినట్టయితే కత్తిరించినట్లు కనిపిస్తుంది, కుళ్ళిపోయి కత్తిరించినట్లు కనిపిస్తుంది. అందువలననే దీన్ని మనము కత్తెర పురుగు అని కూడా అంటామన్నమాట. ఈ మువ్వను పీకి చూడగానే కత్తిరించినట్లు కనిపిస్తుంది కావున దీన్ని కత్తెర పురుగు అని కూడా మనము అంటామన్నమాట. అలానే దీన్ని మనము అదుపులోకి తెచ్చుకోవటానికి ముందు నుంచి మనం చేసుకోవాల్సిన సస్యరక్షణ చర్యలు ఏంటంటే మనం ముందుగానే లోదుకులు చేసుకోవటము, అలాగే ఈ విత్తన శుద్ధి అయితేనేమి ఇలాంటివన్నీ ఇమిడాక్లోప్రిడ్తో విత్తన శుద్ధి చేసుకోవటము, ఇలాంటివన్నీ మనము చాలా బాగా చేసుకోవాలి. అలాగే ముఖ్యంగా మనము చాలామంది రైతులు మోసపోయే విధానం ఏంటంటే కత్తెర పురుగు విషయంలో మనం పగలు పొలానికి వెళ్తుంటాం. పగలు పొలానికి వెళ్ళినప్పుడు పగటిపూట మనం చూస్తే అది వచ్చేసి పగటిపూట ఎప్పుడూ కత్తెర పురుగు డ్యామేజ్ చేయదు, నష్టం కలుగజేయదు. అది పగటిపూట ఆకు అడుగు భాగంలో ఉంటుంది. రాత్రిపూట ఏదైతే ఉంటుందో అది అప్పుడు రాత్రిపూట బయటకు వచ్చి మొత్తం ఆకునంతా కొరికి తినేయటము, అలాగే మువ్వల్లోకి చేరి మువ్వల్లో కత్తిరించినట్లుగా తినటము, ఇలాంటి డ్యామేజ్ అంతా రాత్రి నష్టం అంతా రాత్రి కలుగజేస్తుంది. కాబట్టి మనము ఉదయం లేచి చూసేసరికి మొక్కజొన్న మొత్తము పోయిందని చెప్పేసి అని మనము అప్పుడు చూస్తాం అనమాట. కాబట్టి ఇలాంటివన్నీ మనము జాగ్రత్త పడటానికి తీసుకోవాల్సిన చర్యల గురించి ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. అలాగే ముందుగా మనము మొక్కజొన్న విత్తుకునే సమయము కరెక్ట్గా ఉండాలి, సకాలంలో విత్తుకోవాలి. ఇప్పుడు మనం మన సైడ్ ఎక్కువగా మొక్కజొన్న అనేది రబీ సీజన్లో వేయటం జరుగుతుంది. ఎడగారు అనగా అక్టోబర్ పదహైదు నుండి వేసుకోవచ్చు మొక్కజొన్న. మన గిద్దలూరు ఈ పరిసర ప్రాంతాల్లో మనకు మొక్కజొన్న ఎక్కువగా ఎడగారు పైర్లు ఎడగారు పైరు కింద సాగు చేయటం జరుగుతుంది. ఇందులో మనకు అక్టోబర్ పదహైదవ తేదీ తర్వాత నుంచి వేసుకోవటం వలన మనకు ఇలాంటివి సోయింగ్ టైం అంటే విత్తుకునే సమయం అనేది మనకు కరెక్ట్గా ఉంటుంది. విత్తుకునే సమయం అనేది సమయం కరెక్ట్గా ఉన్నప్పుడు మనము కొన్ని పురుగుల నుంచి బయటపడవచ్చు అనమాట. అలాగే ఆలస్యంగా విత్తుకుంటే ఈ పురుగు ఉధృతి కూడా బాగా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి సమయంలోనే విత్తుకోవాలి. ఈ పురుగు ఉధృతిని మనము కంట్రోల్ చేసుకోవాలంటే ముందుగా పంట విత్తిన సమయంలో ఒక ఇరవై రోజుల సమయంలో మనము లింగాకర్షక బుట్టలు అనే వాటిని అమర్చుకోవాలి. అమర్చుకున్నట్లయితే గనక మనము దీన్ని అరికట్టవచ్చు. అలాగే లింగాకర్షక బుట్టలతో పాటు ట్రైకోగ్రామా కార్డ్స్ అని ఉంటాయన్నమాట. ఈ ట్రైకోగ్రామా కార్డ్స్ ఒక కార్డుకి యాభై వేల గుడ్ల చొప్పున ఉంటాయన్నమాట. అవి మనము విత్తిన ఏడెనిమిది రోజుల తర్వాత ఈ ట్రైకోగ్రామా కార్డ్స్ కనుక విడుదల చేస్తే, ఈ ట్రైకోగ్రామా కార్డ్స్ విడుదల చేసిన తర్వాత తల్లి పురుగు ఏదైతే ఉందో రెక్కల పురుగు, దాన్ని గుడ్లు పెట్టనివ్వకుండా ఈ ట్రైకోగ్రామా కార్డ్స్ మీద ఉన్న ఈ ట్రైకోగ్రామా కార్డ్స్ అనేవి ఆపేస్తాయి అన్నమాట, అడ్డుకుంటాయి అన్నమాట, అడ్డుకుంటాయి.
బదని
అలాగే రెండవ దశ ఇలాగా మనము ఇవన్నీ చేపట్టిన తర్వాత అయినప్పటికీ ఎక్కువైన సమయాన మనము పురుగు మందుల పిచికారికి వెళ్తామన్నమాట. ఈ పురుగు మందులు వచ్చేసి మనం ఎక్కువగా కొట్టుకోవాల్సిన పురుగు మందులు వచ్చేసి ఇమామెక్టిన్ బెంజోయేట్. ఎమామెక్టిన్ బెంజోయేట్ వచ్చేసి zero point four grams per litre, లీటర్కు సున్నా పాయింట్ నాలుగు గ్రాములు. అలాగే క్లోరాంత్రనిలిప్రోల్ ఇది వచ్చేసి జీరో పాయింట్ ఫోర్ ఎంఎల్ లీటర్కి, జీరో పాయింట్ నాలుగు ఎంఎల్ లీటర్కి. అలాగే దఫాలుగా ఈ స్పైనిటోరం ఇది కూడా zero point five M L per litre, zero point ఐదు ఎంఎల్ లీటర్కి. ఇప్పుడు చెప్పిన ఏవైతే పురుగు మందులు ఉన్నాయో వీటిని దఫాదఫాలుగా పిచికారీ చేసుకున్నట్లయితే గనక మనము దీన్ని బాగా అరికట్టుకోవచ్చు. అలాగే మనము చాలామంది రైతులు ముందుగానే హై డోసేజ్కి వెళ్తున్నారు. హై డోసేజ్ మందులు ముందుగానే కొట్టడం వలన ఈ పురుగు అనేది ఆ యొక్క మందుకు రెసిస్టెన్స్ను ఏర్పరచుకొని ఇది ఇంకా దీని ఉధృతి పెరగటమే తప్ప తగ్గదు. మనము ఎప్పుడైనా ఒక పురుగుకి మనము పిచికారీ చేస్తున్నాం పురుగును చంపడానికంటే ఫస్ట్ లో డోసేజ్ నుంచి అలాగా పెంచుకుంటూ డోసేజ్ పెంచుకుంటూ వెళ్ళాలి. అప్పుడు మాత్రమే ఆ పురుగు యొక్క ఉధృతిని మనము తగ్గించుకోగలం అనమాట. సో ఇప్పుడు ఏవైతే చెప్పానో వీటిని సక్రమంగా మనము పాటించినట్లయితే ఈ కత్తెర పురుగు యొక్క ఉధృతిని కొంతమేరకు బాగా తగ్గించుకోవచ్చు.
మొక్కజొన్నలో పురుగులతో పాటుగా తెగుళ్ళు కూడా ప్రధానంగా ఆశించి నష్టపరిచే సందర్భాలు మనం చూస్తున్నాం. ఏ ఏ రకాల తెగుళ్ళు ఏ ఏ సమయాల్లో ఏ ఏ దశల్లో వచ్చే అవకాశం ఉంది, వీటిని ముందస్తుగా మనం ఏ విధంగా నివారించుకోవచ్చు, ఒకవేళ వస్తే తెగులు ఆశిస్తే ఎలాంటి సస్యరక్షణ విధానాన్ని అనుసరించాలంటారు?
మనకు మొక్కజొన్నలో వచ్చేసి ముఖ్యంగా తెగుళ్ళు మేజర్గా మన గిద్దలూరు పరిసర ప్రాంతాల్లో గతంలో మనం చూసినట్లయితే ఈ టర్సికం ఆకు ఎండు తెగులు అనేది కొంచెం ఎక్కువగా రావటం జరిగింది. దీని వలన కొంతమంది రైతులు పూర్తిగా నష్టపోవటం కూడా జరిగింది. మామూలుగా రైతులు ఇది టర్సికం ఆకు ఎండు తెగులా లేక నత్రజని యొక్క లోపమా అనే దానికి తేడా కూడా తెలుసుకోవడంలో కొంతమేరకు ఇబ్బంది పడ్డారు. టర్సికం ఆకు ఎండు తెగులు అనేది మనకు ముందుగా గోధుమ గోధుమ రంగులో చారలు చిన్న చిన్న చుక్కల్లా మొదలవుతాయి అన్నమాట. చుక్కల్లా మొదలైన తర్వాత అవి అలాగా మనం వదిలేసే కొద్దీ ఏమవుతాయంటే అలాగా దీర్ఘ చతురస్రాక చతురస్రాకారంలోని మనకు చారల్లాగా ఏర్పడిపోతాయి అన్నమాట. అవి చారల్లాగా ఏర్పడిపోయిన తర్వాత ఈ మచ్చలు అనేవి మనకు ఆకులపైన అలాగా వ్యాపించడం జరుగుతుంది. తెగులు తీవ్రత పెరిగే కొద్దీ ఈ చార అనేది మనకు పెరుగుతూ వస్తుందన్నమాట. ఇది ఎక్కువగా మనకు ఆశించే కండిషన్స్ ఏంటంటే ఎక్కువగా తేమ శాతం ఉన్నా, ఎక్కువగా ఉష్ణోగ్రత ఎక్కువ ఉన్న, వాతావరణంలో తేమ శాతం ఎక్కువ ఉన్నా, అధికమైన తేమ ఉన్నా లేదంటే అధికమైన ఉష్ణోగ్రత ఉన్నా కానీ మనకు ఈ తెగులు అనేది వ్యాపించటం బాగా జరుగుతుందన్నమాట. కాబట్టి ఏదైతే ఈ శిలీంధ్రం మనము పంట అవశేషాలలో ఉంటుందో, ఈ పంట అవశేషాలలో ఉన్న ఈ శిలీంధ్రాన్ని మనం అరికట్టడానికి ముందుగా మనము జొన్న మరియు సూడాన్ గడ్డి ఇలాంటి మొక్కలపై ఇది ఎక్కువగా జీవిస్తుంది అనమాట ఈ శిలీంధ్రము. దీన్ని మనము అరికట్టాలంటే ఈ జొన్న సూడాన్ గడ్డి అనేది మనం వేసిన మొక్కజొన్న పైరు చుట్టూ లేకుండా చూసుకోవాలి. అలాగే మనకు దీన్ని తర్వాత మనము ఫంగిసైడ్స్తో పిచికారీ చేసుకొని ఏదైనా మనం కంట్రోల్ చేసుకోవాలనుకుంటే కనుక mancozeb two point five grams ఒక లీటర్ నీటికి కలిపి మనము పిచికారీ చేసుకోవాలి. అది దీని తీవ్రతను బట్టి వారానికి ఒకసారి లేదా వారం గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ వారానికి కానీ పది రోజులకు కానీ రెండు సార్లు మనము దీన్ని పిచికారీ చేసుకోవచ్చు. అలాగా దీన్ని అరికట్టుకోవచ్చు అన్నమాట.
మొక్కజొన్నలో పురుగులు, తెగుళ్ళు సంభవిస్తే ఎలాంటి సస్యరక్షణ విధానాన్ని అనుసరించాలి, ఎలాంటి యాజమాన్య పద్ధతులను ఆచరిస్తే మంచి దిగుబడులు తీసుకోవచ్చు, ఈ అంశం గురించి చక్కటి విషయాలు రైతులకు తెలియజేశారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.